Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ పోరంకి ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ అపార్ట్మెంట్లో అందమైన 3 BHK flat అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో చూస్తున్నారు కదండి, స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఏరియా పరంగా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. సో మనకి ఇది కేవలం 38 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి, ఒక ఆఫర్ ప్రైస్ కింద. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో మనకి 3 BHK flat అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి చుట్టూ కూడా వాకింగ్ ట్రాక్ అనేది ఇచ్చారు, సెట్ బ్యాక్సెస్ అనేవి ఉన్నాయండి. అలానే జనరేటర్ పవర్ బ్యాకప్ కూడా ఉంది, లిఫ్ట్ సౌకర్యం ఉంది. సో చూస్తున్నారు కదండి, మెయింటెనెన్స్ పరంగా కూడా చాలా బాగుందన్నమాట ఫ్లాట్ అనేది మనకి. సో మనకి పోరంకి 100 అడుగుల కానూరు రోడ్డు, డొంక రోడ్డు కూడా చాలా దగ్గరగా వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది. సో బందర్ రోడ్డు కూడా చాలా దగ్గరగా వస్తుంది ఈ ప్రాపర్టీ అనేది. కేవలం 38 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చింది. సో మనకి ఇది 4th ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట. దీనికి టోటల్ SFT అనేది 1430 SFT వస్తుందండి. ప్లింత్ ఏరియాగా 1100 SFT వస్తుందన్నమాట. కార్ పార్కింగ్ సౌకర్యం ఉందండి. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. అన్డివైడెడ్ షేర్ కింద మనకి 69 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట అండి. సో చూడొచ్చు, కింద పార్కింగ్ టైల్స్ అంతా కూడా మనకి ఇచ్చారనమాట. కార్ పార్కింగ్ సౌకర్యం, జనరల్ పవర్ బ్యాకప్, అలాగే వాకింగ్ ట్రాక్, చుట్టూ సెట్ బ్యాక్సెస్, అన్ని ఇమ్యూనిటీస్తో కలిపి ప్రాపర్టీ అనేది చాలా రీజనబుల్ ప్రైస్కే ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో ఈ ఫ్లాట్ అనమాట మనకి ఇప్పుడు ఆక్షన్లో సేల్కి వచ్చింది. ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం అనేది ఇచ్చారు. సో చూస్తున్నారు కదండి, అలానే వెంటిలేషన్ పరంగా విండో కూడా ఇచ్చారనమాట. సో ప్రస్తుతానికి మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట అండి. మీరు ఫిజికల్గా లోపల విజిట్ చేయాలనిపిస్తే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే మేము లోపల విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. అలాగే మనకి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట ఈ ప్రాపర్టీకి. సో ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి, అసలు మిస్ చేసుకోమాకండి. సో మనకి ఇది బందర్ రోడ్డు పోరంకి ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో ఏరియా పరంగా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. కేవలం 38,10,000 ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అది ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఆక్షన్లో రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి. అది 39 అవ్వచ్చు, 40 అవ్వచ్చు, 45 వరకు కూడా వెళ్ళొచ్చండి. ఇంట్రెస్ట్ ఉంటే కానీ ఒకసారి చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీస్లో ఏ ప్రాపర్టీ అయినా యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.